గొడవ, కడపలో గొడవ, ఆదిలాబాద్లో గొడవ. అరే బాబు, గొడవ పక్క చిన్నది. అసలు బజార్లు బజార్లు వాడు కొనుక్కుంటున్నారా? నువ్వు ఇల్లు అమ్ముకుంటున్నావు, వాడు కొనుక్కుంటున్నాడు. నువ్వు పొలం అమ్ముతున్నావు, వాడు కొనుక్కుంటున్నాడు. నువ్వు ఇల్లు అమ్ముకుంటున్నావు, వాడు కొనుక్కుంటున్నాడు. నువ్వు షాప్ అమ్ముకుంటున్నావు, వాడు కొనుక్కుంటున్నాడు. రాయచోటిలో వైశ్యులు ఉండేటువంటి బజారు సగం ఈ రోజున ముస్లింల చేతుల్లోకి పోయింది. ఎందుకు పోయింది? నీకుండేది ఒక్కడు కొడుకు, వాడు అమెరికాకు పోయా, నువ్వు వృద్ధాశ్రమానికి పోతి, ఇల్లు వాడి చేతిలోకి పోయా. ఈ చప్పట్లు కొట్టడం దేనికి? చెంపదెబ్బలు వేసుకోండి. అవునా? Hyderabad Vijayanagar colony out, Santosh Nagar colony out, Malakpet out. వాడు కొనుక్కుంటూ ఆక్రమించుకుంటూ రావట్లేదు. పొరపాటు కూడా మాట అనొద్దు. ఈ ఇల్లంతా కోటి కోటి 20 లక్షలు ఇస్తా, ఇచ్చేయి. వాడు డబ్బు పెట్టి కొనుక్కొని వస్తున్నాడు, నువ్వు అమ్ముకుంటూ వస్తున్నావు. దీని గురించి ఎవరు ఆలోచించాలా? ఎవరు చర్చించాలా?
మనమే.
ఎవరు నిర్ణయం తీసుకోవాలా?
మనమే.
మన ముందు ఉండేటువంటి సవాళ్ళు వేరు, మనం చేస్తున్న ప్రయత్నం వేరు. గోవు బక్రీద్ ముందు రోజు ధర్నా చేస్తాం, వృధా. బక్రీద్ తర్వాత రోజు చేయండి, మళ్ళీ బక్రీద్ కాగుతుంది. అవునా? అసలు గోవులు మనం ఎందుకు అమ్మాలా? ఇప్పుడు చిత్తూరు జిల్లా ఉంది, చిత్తూరు జిల్లాలో గోశాలలు ఉన్నాయి, లిస్ట్ ఇవ్వండి. గ్రామాల్లో ఎన్ని ఆవులు ఉన్నాయి, వెటనరీ వాళ్ళు లేదా ఎంఆర్ఓ స్టాటిస్టిక్స్ ఆఫీసర్ లెక్కిచ్చేయండి. గోవులు అమ్మదలుచుకున్నాడు మా గోశాలకు ఫోన్ చేయండి, 4 ట్రక్కులు పెడదాం, తీసుకొస్తాం, గోశాలలో పెడదాం. అయిపోయిందా? గవర్నమెంట్ సహకారం తీసుకుందాం, గోపాలమిత్ర ఉంది తీసుకుందాం. అవునా? ఒక్క ఆవును కూడా కబేళాకు పోకుండా ఆపేటువంటి అవకాశము, అటువంటి పని మనం చెయ్యగలము. పులులకు అభయారణ్యం ఉందా లేదా? సింహాలకు అభయారణ్యం ఉందా లేదా? పక్షులకు అభయారణ్యం ఉందా లేదా? మరి ఆవులకు ఎందుకు లేదు? గో అభయారణ్యాన్ని కనుక మనం ప్రకటిస్తే, ఆవులన్నీ తెచ్చి అభయారణ్యంలో పెడితే వాటిని మనం కాపాడుకోవచ్చు. పులులు కాపాడుతున్నప్పుడు, నెమళ్ళను కాపాడుతున్నప్పుడు, సింహాలను కాపాడుతున్నప్పుడు, ఏనుగులు కాపాడుతున్నప్పుడు గో అభయారణ్యంలో ఉండే ఆవును ఎందుకు కాపాడు? దాన్ని తాకగలడు ఎవడైనా? నెమల్ని కోస్తే ఏమవుతుంది? పెద్ద నేరం అది. అవునా? గో అభయారణ్యంలో ఒక్కసారి గోవు పోయిందా దానికి రక్షణ లభిస్తుంది. అవునా? కాబట్టి ఏం చేయాలా, ఎలా చేయాలా, మనం ఇటువంటి సంగతులు మనం కూర్చుని ఆలోచించుకోవాలా. రాధా మనోహర్ దాస్ గారు ఈ కార్యక్రమాన్ని పోయిన సంవత్సరం ప్రారంభించారు. సంస్థను ప్రారంభించటం అనేది లక్ష సార్లు ఆలోచించి ప్రారంభించాల్సిన అవసరం ఉంటుంది. ప్రారంభించిన తర్వాత కోటి సార్లు దాన్ని నిలబెట్టుకోవడం ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. ఒకే గోత్రీకులం కాబట్టి చెప్తాను.
అర్థమైందా? అందువల్ల ఒక సంస్థని నిర్మాణం చేయడము, నిలబెట్టుకోవటం, పనిచేసే కార్యకర్తలు కావాలి. రాధామనోహర్ దాస్ గారికి అభిమానులుగా ఉంటే అది ఆయనకు ఉపయోగం లేదు. ఆయన చెప్పినట్టు మీరు పని చేస్తే అది ధర్మానికి ఉపయోగం. ధర్మం కోసం పని చేయండి, మీ గ్రామంలో పని చేయండి, మీ దేవాలయం కేంద్రంగా పని చేయండి. నేను చూస్తున్నాను అనుభవంతో, మీరు ఏమనుకోవద్దు. అక్కడ హైదరాబాద్లో కాన్క్లేవ్ పెడతారు. కాన్క్లేవ్ అంటే సభలు పెడుతుంటారు అనమాట. కాన్క్లేవ్ ఈ వేదిక మీద ఉండేవాళ్ళు మారరు, కింద కూర్చోండి, అంతా నిలయ విద్వాంసులు కచ్చారు. వెనక బ్యానర్ తప్ప, బ్యానర్ మాత్రం మారుతుంటుంది. వేదిక మీద మేమే ఉంటాం, వేదిక కింద వాళ్ళే ఉంటారు. మొత్తం ఆర్ఎస్ఎస్లో శాఖ పోకుండా రిటైర్మెంట్ తీసుకునే బ్యాచ్ అంతా ముందుంటుంది. వాళ్ళు శాఖ పోరు, సంఘం పని చేయరు, వచ్చి హిందూ రాష్ట్రాన్ని గురించి ఇక్కడ వింటుంటారు. ఇక్కడ మేము కూడా ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చాం కదా, హిందూ రాష్ట్రం ఎట్టుండాలో మేము ఉపన్యాసం ఇస్తుంటాం. పని చేయండి రా నాయన, పని చేయండి. 15 ఏళ్ళు 12 ఏళ్ళు అయిందిలే. స్వామీజీ ఆగే పోవడం అన్నారు, నేను ముందుకు పోయినా, వెనక ఎవరు లేదు. అంటే మీరు ముందుకు పోండి, మీ వెనకంటే మేము వస్తాం అన్నారు నేను అనుకున్నా. వాళ్ళల్లా ఆగే కూడా అన్నారు, వాళ్ళేమన్నా వస్తారేమనుకున్నా. వెనక్కి తిరిగి చూసా, 12 ఏళ్ళ ఎవరు లేరు. కోర్టుకి ఇప్పుడు కూడా ఒక్కడే పోతున్నారు. ఇంకో సంగతి తెలుసా, నా మీద ఒక కేసు ఉంది, నేను జైలుకు పోయినా. నేను ఎప్పుడు చెప్పలే, ఇప్పుడు చెప్తున్నా. అవునా? నా మీద కేసు ఉన్నదనే సంగతి నాకు తప్ప మా లాయర్లకు కూడా గుర్తులేదు. సరే, జడ్జీలు చాలామంది మారిపోయి ఉంటారు. అర్థమైందా? పొరపాటున ఆగే గొడవ అన్నావా నువ్వు చచ్చినోడివే, నీ పెండం నువ్వు పెట్టుకోవాల్సింది. అర్థమైందా? అందుకని ఇది హిందూ సమాజం. ఇది ఎవరికి దురద పుడితే వాళ్ళు గీరుకోవాలా. మాకు పుట్టింది మేము గీరుకుంటున్నాం, మీకు పుట్టింది మీరు గీరుకోండి. నీ వెనకెవడు వస్తాడు రాడు, అట్ట నువ్వు ఊరుకుంటా ఉండవు. అర్థమైందా? టైం ఎప్పుడో అయిపోయింది. ఆయన కొట్టలేక చస్తున్నాడు, మీరు కొట్టలేక చస్తున్నారు, నేనే పెట్టేస్తున్నా.
పరమపూజ్య కమలానంద భారతి వారు ఇందాక చెప్పాక మా మార్గదర్శకులని, మా స్ఫూర్తిదాయకులని. కాబట్టి వారు చెప్పే విషయాలు స్పష్టంగా సత్యముతో కూడి ఉంటాయి. అవి కనుక మనం పాటిస్తూ వెళ్తే హిందూ సమాజం గొప్ప స్థితికి వస్తుంది. వారికి సమయం మనం ఇచ్చేది ఏంటండి, వారు తీసుకుంటూ ఉంటారు, మనం వింటూ ఉంటాం. శుభం భూయాత్.
భారత్ మాతాకి. స్వామి గారు మనకు చాలా మంచి విషయాలు చెప్పారు. దాంట్లో ఒక విషయం చెప్పారు. ఏమంటే, నిన్ననే తల్లికి వందనం పడిందండి. మనం ఎంత వెనకున్నామంటే వాళ్ళు ఎంత ముందు. వాళ్ళు అంటే ఎవరు మీకు తెలుసు కదా. కలకడలో మా పక్కనే ఇంట్లో 12 మందికి తల్లికి వందనం పడింది, 1,20,000. మనకెంత పడుతుంది? 12,000. మనం అలా ఉంటాము, వాళ్ళు అలా ఉంటారు. కాబట్టి కొద్దిగా ఆలోచించి ఆ విషయం పరంగా ఉండాలి. ఇప్పుడు సాంస్కృతిక కార్యక్రమము ఒక 5 నిమిషాలు.